ఆయన ఫోన్ ఫోన్ మాట్లాడతాడు మళ్ళీ.
మూడు ప్రియనా? దాంట్లో కాగితాలు రాసిన చూడమ్మా, చూసుకుంటా చదువు.
ఏనా పైన
ఆ, ఆ, ఇంకా తొమ్మిది వేసి ఆరు మూడు తొమ్మిది.
చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చరితమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం.
ఉండు, మళ్ళీ చెప్పు.
రావడం జరిగింది. మన నంద్యాల జిల్లాకు మన ప్రియతమైన నాయకులు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మన నంద్యాల జిల్లాకు రావడం జరిగింది. మల్లెల లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్లు వదలడానికి రావడం జరిగింది. వచ్చిన జలహారతి సందర్భంగా మన గోరుకల్లు రిజర్వాయర్కు తొంభై ఆరు కోట్లు ఇవ్వడం జరిగింది. లేకపోతే ఈ తొంభై ఆరు కోట్లు ఇవ్వకపోతే ఈరోజు అలుగునూరు పరిస్థితి ఏ విధంగా అయిందో ఆ విధంగా అయ్యే పరిస్థితి వచ్చేది. గోరుకల్లు గత పాలకులు ఐదు సంవత్సరాలలో రూపాయి లెక్క గోరుకల్లు రిజర్వాయర్కి ఇవ్వకుండా ఇంకా పది పర్సెంట్ పనులు పెండింగ్ ఉండగానే ఒక రూపాయి ఇవ్వకుండా గోరుకల్లు రిజర్వాయర్ పూర్తి ఇబ్బంది పడి రైతులు ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చినది. అటువంటి రిజర్వాయర్కి ఈరోజు తొంభై ఆరు కోట్లు ఇవ్వడం వల్ల మన కర్నూలు జిల్లా రైతులు, నంద్యాల జిల్లా రైతులు, కడప జిల్లా రైతులు ఈరోజు ఆనందంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు.
శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు ఈరోజు గోరుకల్ ప్రాజెక్టుకు మరమ్మతుల కోసం తొంభై ఆరు కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా ప్రాజెక్టుల మీద రైతుల కోసం రైతుల అండగా నిలబడే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈరోజు ఎన్డీఏ ముఖ్యమంత్రిగా ఉండి నిన్న నిన్నటి రోజు మల్యాలకు వచ్చి అక్కడ రైతులతో మాట్లాడుతూ గోరుకల్ ప్రాజెక్టుకు తొంభై ఆరు కోట్లు మంజూరు చేస్తున్నాను అని తెలియజేయడం జరిగింది. అలాగే అలగనూరు ప్రాజెక్టు కూడా ముప్పై ఆరు కోట్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రాయలసీమకు గుండెకాయ లాంటి గోరుకల్ ప్రాజెక్టు, ఎందు ఈ ప్రాజెక్టు వలన రైతులు ఎంతో మేలు జరుగుతుంది. ఇక్కడ మనమందరం కూడా ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేయాలి. అలాగే పాణ్యం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరిత గారి కృషి ఎంతో ఉంది. ఎందుకంటే ఆమె ఎన్నోసార్లు గోరుకల్ రిజర్వాయర్ను సందర్శించి సీఎం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మొన్నటి రోజు ఇరిగేషన్ ప్రాజెక్టు మంత్రివర్యులు రామనాయుడు వచ్చినప్పుడు కూడా.